యువ యువనాయకుడిని నిన్న జరిగిన సంఘటన మన ఎమ్మెల్యే కావల ఎమ్మెల్యే పైన జరిగిన ఘటన ఈరోజు తెలుగు తెలుగు రాష్ట్రం మొత్తం తెలిసిన విషయమే ముందుగా ఎవరైతే నిన్న నిన్న ఈ ఇష్యూ జరిగింది ఎక్కడ జనంగి మండలంలో ఈ ఇష్యూస్ అన్నవరం క్వారీ దగ్గర జరిగిన ఇష్యూలో ఎవరైతే మెయిన్ ముద్దాయిలుగా ముద్దాయిలు కనబడ్డారు ఏ వన్ ఏ టూ ఏ త్రీ ఏ ఫోర్ ముద్దాయిలు నలుగురు వేణు వినోద్ వాళ్ళే వాంగ్మూలం ఇచ్చారు ప్రతాప్ కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే మాకు కాల్ చేసి మీరు వెళ్ళి అక్కడ విజువల్స్ తీయండి తీసిన తర్వాత అక్కడ కానీ ఎవరైనా కానీ ఉంటే ఇమీడియట్లీగా మీరు కత్తులతో అటాక్ చేయండి అని చెప్పి ప్రతాప్ కుమార్ చెప్పారని వాళ్ళ సోషల్ మీడియా ఎవరైతే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వేణు ఉన్నారో వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళే వాంగ్మూలం ఇచ్చారు దీన్ని బట్టి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్న కావలి ప్రశాంతంగా ఉండే ఏరియా ప్రశా కావలి ప్రశాంతతకి పేరు కావలి నువ్వు చేసే గందరగోళంలో అన్న ఆపేసి దయచేసి కావలి ప్రజలు మొత్తం దీన్ని దీన్ని చూస్తున్నారు దీని ఈ ఈ ఏదైతే ఇది జరుగుతుందో హత్యాయత్నం ఏదైతే జరిగిందో కావలి ప్రజలు మొత్తం దీన్ని మొత్తం పరిశీలించి చూస్తున్నారు రానున్న రోజుల్లో నీకు రాజకీయ రాజకీయ ఉరుతాడు ఉరితాడి ఉర్చి బిగిస్తారు దీని మాత్రం స్పష్టంగా చేస్తున్నాను పూర్వం పది సంవత్సరాలు నీకు ప్రజలు అవకాశం ఇచ్చిన అవకాశం ఇచ్చారు కానీ నువ్వు నిలబెట్టుకోలేకపోయావు అందుకే అంత భారీ మెజార్టీతో కృష్ణారెడ్డి అని కలవడం జరిగింది టీడీపీ కార్యకర్తలు చాలా చాలా ఆందోళనతో ఉన్నారు కానీ కృష్ణారెడ్డి అన్న ప్రశాంతంగా ఉండండి ఏం చేయద్దు ఇప్పటికి కూడా మా ఎమ్మెల్యే మా నాయకుడు ఈ రోజుకి కూడా ఎటువంటి గొడవలు చేయొద్దు ధర్నాలు కూడా చేయొద్దని చెప్తున్నాడు అది మా నాయకుడికి నీకు ఉన్న వ్యత్యాసం మా నాయకుడు ఎంత గొప్ప గొప్ప వ్యక్తి అంటే అన్న ఇట్లా జరిగింది మేము మేము ధర్నాలు చేస్తాము అని అన్నగానే వద్దు అంటున్నాడు మా నాయకుడు దయచేసి ఇక్కడ నుంచి నువ్వు మానుకో ప్రతాపన్న ఇదే కానీ మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే మాత్రం కావల ప్రజలు నీకు గట్టిగా బుద్ధి చెప్తారు బుద్ధి చెప్పే రోజులు నీకు ముందరే ఉన్నాయని మేము చెప్తున్నాం మనం ప్రజాస్వామ్యంలో భద్రతను అన్న ఇది ప్రజాస్వామ్యంలో విమర్శకు ప్రతి విమర్శ ఉండాలి కానీ ప్రజాస్వామ్యంలో ఏంది ఇది ఈ అరాచకాలు ఏంది ప్రజాస్వామ్యంలో విమర్శ ఉంటే ప్రతి విమర్శ చేయి రాజకీయ అభివృద్ధి మీద దా రాజకీయ అభివృద్ధి మీద నువ్వు విమర్శ చేయి రాజకీయాల మీద నువ్వు విమర్శ చేయి ఒక వ్యక్తి మీద ఒక నాయకుడి మీద రెండు లక్షల యాభై వేల మందికి నాయకుడు అండదండ నా నాయకుడిని ఎమ్మెల్యే గారిని కావాలి ఎమ్మెల్యే గారిని నువ్వు ఎలా చేస్తావు అసలుకి ఏంది ఎవరు అడిగేవాళ్ళు లేరా సా స సమాజంలో స సమాజంలో నువ్వు తిరగాలంటే ఇక కావాలో నీకు రాజకీయ సమాధి అయిపోయింది కావాలో నువ్వు తిరగడానికి లేదు ఇంకా ఎందుకంటే ప్రజలు నిన్న నిన్నటి విషయాన్ని ప్రజలు చూసి ఎంత బా ఎంత ఆందోళనకు గురయ్యారో కావాలి సమాజం మొత్తం చూస్తుంది దయచేసి ఇక నుంచి ఇలాంటివి ఏమైనా ఉంటే మీకు మీ రానున్న ముందు రోజుల్లో మీరు ఏమైనా అనుకున్నారంటే టెచ్ చేయ నువ్వు మా ఎమ్మెల్యేనే మమ్మల్ని దాటుకొని పోయి మా ఎమ్మెల్యేని టెచ్ చేయను ఫస్ట్ మమ్మల్ని దాటుకొని అక్కడికి వెళ్ళు నువ్వు చూద్దాం ప్రతాపన్న నేను మరి ముఖ్యంగా మీకు చెప్తున్నాను మీకు కానీ మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ స్నేహ బంధంతో స్నేహ స్నేహబంధంతో పనులు చేయించకుండా మీరు విమర్శలు ఉంటే ప్రతి విమర్శలు మీరు ప్రెస్ మీట్లు పెట్టండి మీరు అడగండి క్వశ్చన్లు మీరు చెప్పండి అంతేగాని ఇలా కత్తులతో దాటి రౌడీ రౌడీ రాజకీయాలు తేవద్దు రౌడీజాన్ని రౌడీ రౌడీ రౌడీజాన్ని మీరు పది సంవత్సరాలు పెంపొందించి కావాలి ప్రజలను అల్లాడిచ్చిందంతా చాలు నుంచి నుంచ మారండి ఇది ఇట్లాంటివి ఏమి మీరు చేయొద్దు దయచేసి కావాలి ప్రజలు మొత్తం ఇదంతా గమనించవలసిందిగా ప్రార్థిస్తున్నాను చంద్రబాబు నాయుడు గారికి సీఎం గారికి మేము విన్నపిస్తున్నాం కావాలి ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే గారికి ప్రొటెక్షన్ పెంచండి ప్రొటెక్షన్ పెంచి ఎమ్మెల్యే గారికి సెక్యూరిటీ ఎక్కువ పెంచాలని మేము కావాలి కావాలి ప్రజలు కావాలి ప్రజల తరపు నుంచి మేము కోరుకుంటున్నాము వి మేము ఒక నినాదంతో బయటికి వెళ్తున్నాము వి ప్రొటెక్ట్ కావ్య వి సేవ్ కావ్య కృష్ణారెడ్డి అన్న జోలికి వస్తే ఒప్పుకునేది లేదు కృష్ణారెడ్డి అన్నకి ఓపిక ఉన్నంత వరకు ఊపిరి ఉన్నంత వరకు కృష్ణారెడ్డి అన్నతోనే ఉంటాం కృష్ణారెడ్డి అన్నకి నిలబడతాం అనా ఇక నుంచి ప్రతాపాన్న మారాలని మనస్ఫూర్తిగా మీకు చెప్తూ ఇలాంటి ఇలాంటి ఎంకరేజ్ చేయొద్దని పోలీసు వారిని తొందరగా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం ఎమ్మటే ఎమ్మటే అరెస్ట్ చేసిన వాళ్ళు రిమాండ్కి పెట్టాలి దీనికి ఎవరైతే కారణం ఉన్నారో వాళ్ళని కూడా ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేయాలని పోలీస్ సిబ్బందిని కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం